జూనియర్స్ విభాగంలో బహుమతులు బహుకరిస్తారండి. నిన్న జరిగినటువంటి జూనియర్స్ విభాగంలో మొదటి బహుమతి హీరో గ్లామర్ చేబ్రోలు మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు కాదర్ పాషా గారు వడ్లమూడి వారు బహుకరిస్తున్నారు.
వెహికల్స్
రెండవ బహుమతి హోండా షైన్
వెహికల్స్ మెకానిక్స్ వచ్చారా? మీరు అందరూ తప్పుకోవాలి, మీరు తప్పుకోవాలి ఇక్కడ.
హండ్రెడ్ సిసి చేబ్రోలు మండల ప్రజా పరిషత్ మాజీ అధ్యక్షులు కాదర్ పాషా గారు వడ్లమూడి వారు బహుకరిస్తున్నారు.
ఇప్పుడు కాదు.
మూడవ బహుమతి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ కాదర్ పాషా గారు వడ్లమూడి వారే బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి యాభై వేల రూపాయలు వత్తుల వెంకటేశ్వర్ల గారి జ్ఞాపకార్థం
ఫస్ట్ ప్రైజ్ బండి తీసుకురండి.
బత్తుల రంగా గారు సొంతపల్లి వారు బహుకరిస్తున్నారు.
శ్రీరామ్ గారు పేరు కాదు, రైతు వచ్చారా? రండి.
ఆర్కేబుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం. ఐదో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని పఠాన్ సుబానీ ఖాన్ గారు వడ్లమూడి వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ముప్పై వేల రూపాయలు మహిళా సైదులు గారు సుద్దపల్లి వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి ఇరవై వేల రూపాయలు షేక్ జాకీర్ హుస్సేన్ గారు వడ్లమూడి వారు. ఎనిమిదో బహుమతి పదిహేను వేల రూపాయలు అలకుంట భీమయ్య గారు సుద్దపల్లి వారు బహుకరిస్తున్నారు. తొమ్మిదో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని తుళ్ళూరు జయరామ్ కుమార్ గారు వడ్లమూడి గరువుపాలెం వారు బహుకరిస్తున్నారు. పదో బహుమతి పదకొండు వేల రూపాయలు కంకణాల యనమంద గారు సుద్దపల్లి వారు బహుకరిస్తున్నారు.
వెళ్ళిపోదాం. వచ్చిందే చూసి కనుక్కొని లేకపోతే వెళ్ళిపోదాం. హోమ్ మినిస్టర్ వస్తుంది కదా, అందుకే కూర్చోమన్నా ఆడ కూర్చో, వచ్చిన చూసేసి వెళ్ళిపోదాం.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి Royal Enfield Bullet three fifty C C Shri Kavuri Krishnamohan గారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి Honda C B Unicorn one sixty గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు వారు బహుకరిస్తున్నారు. రూపాయలు హలో ఆరు మంచి శివయ్య గారు నారా కోడూరు వారు బహుకరిస్తున్నారు.
బాబు హాయ్ అండి. పోటీలు గుంటూరు జిల్లా వడ్లమూడిలో జరుగుతున్నాయండి.
ఎనిమిదో బహుమతి నలభై ఏడు రూపాయలు నందనేని సాంబశివరావు గారు సన్నాఫ్ అమ్మాయి గారు పొన్నూరు రూపాయల మొత్తాన్ని గుడిపూడి అశోక్ గారు సన్ రైజ్ కార్ కేర్ తోట్లపాలెం వారు బహుకరిస్తున్నారు.
గుంటూరు జిల్లా వడ్లమూడి.
పదో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని సింతమనేని సుధీర్ గారు ఫ్రమ్ జర్మనీ వారు బహుకరిస్తున్నారు.
దీంతో
కన్సలేషన్ బహుమతుల మొత్తాన్ని కూడా పొన్నూరు తెలుగుదేశం పార్టీ నాయకులు బహుకరిస్తున్నారు.
నిన్న జరిగినటువంటి జూనియర్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు అత్తోట శ్రీ చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, బాపట్ల జిల్లా. అత్తోట వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా తరఫున వారి యొక్క తాతగారు బుల్లయ్య గారు ఆ బహుమతిని స్వీకరిస్తున్నారు.